ఏవండి, మానస్ ఇప్పుడే కాల్ చేశాడు. ఎగ్జామ్స్ అన్నీ బాగా రాశాడంట. వారం తర్వాత ఇండియా వస్తున్నాడని చెప్పాడు.
అంటూ సంతోషంగా చెప్పింది విమల.
ఏంటి విమల, నిజమే చెప్తున్నావా? వారంలో వస్తున్నాడా? నాతో ఒక్క మాట కూడా చెప్పనే లేదు.
అంటూ ఆశ్చర్యపోయాడు ప్రభాకర్.
టెన్త్ అవ్వగానే పై చదువులు అని చెప్పి నా ఒక్కగాను ఒక్క కొడుకుని లండన్ పంపించేశారు. ఇన్నాళ్లకు వాడు వస్తున్నాడంటే కొంచెం కూడా సంతోషం లేదు మీకు. పైగా మీకు చెప్పలేదని మాత్రమే ఫీల్ అవుతున్నారు.
అని దెప్పి పొడిచింది విమల.
అవేం మాటలు విమల, వాడు బాగా చదువుకొని గొప్పగా ఎదగాలనే కదా నా ఆశ కూడా. కానీ ఇండియా వస్తున్న విషయం చెప్పనే లేదని ఆశ్చర్యపోయాను అంతే.
అని సైన్ చేసిన ఫైల్స్ని పక్కన పెడుతూ చెప్పాడు ప్రభాకర్.
మనకు సర్ప్రైజ్ ఇవ్వడానికే టికెట్స్ బుక్ చేసుకున్న విషయం కూడా చెప్పలేదంట. అబ్బాయికి ఎలాగో పెళ్ళిడు కూడా వచ్చేసింది కదండి. వాడు రాగానే పెళ్లి చేసేద్దాం, ఏమంటారు?
అని తన మనసులో మాట బయటపెట్టింది విమల.
వాడి వయసు పాతికేళ్లే కదా, ఇప్పుడే తొందరేముంది? ముందు బిజినెస్లో పట్టు సాధించుకోనివ్వు
అంటూ తన అభిప్రాయాన్ని చెప్పాడు ప్రభాకర్.
ఇలా అనుకోగానే అలా సంబంధం కుదరదు కదండి. ఇప్పుడు మొదలు పెడితే ఎప్పటికో గాని అవ్వదు. ముందు మనకు తెలిసిన వాళ్ళల్లో మంచి అమ్మాయి ఎవరున్నారో ఆలోచించండి.
అని చెప్తూ చిరుకోపంగా చెప్పి వెళ్ళిపోయింది విమల. తన భార్య అలా చెప్పడంతో తన బిజినెస్ పార్ట్నర్స్లో తమ స్థాయికి తగ్గ సంబంధం వెతకడం మొదలుపెట్టాడు ప్రభాకర్. అదే సమయంలో లండన్లో ఉన్న మానస్ పబ్లో తన ఫ్రెండ్స్తో కలిసి పార్టీ చేసుకుంటున్నాడు.
మానస్, ఇంక చాలురా, ఇప్పటికే ఎక్కువ డ్రింక్ చేశావు
అంటూ మానస్ చేతిలో ఉన్న గ్లాస్ లాక్కొని పక్కన పెట్టేశాడు అతని ఫ్రెండ్ నరేష్.
ఏ రెండు బాటిల్స్ తాగినా నేను స్టడీగా ఉండగలను
అంటూ మరో బాటిల్ తీసుకున్నాడు మానస్.
ఇప్పుడు ఎందుకని ఇంత తాగుతున్నావురా
అంటూ తల పట్టుకున్నాడు నరేష్.
Next week I'm moving to India
అని మొహాన్ని విచారంగా పెట్టి చెప్పాడు మానస్.
ఇండియా వెళ్తున్నామంటే మన తెలుగు వాళ్ళంతా ఎగిరి గంతేస్తారు. అలాంటిది నువ్వేంట్రా బాధపడుతున్నావు?
అని అయోమయంగా అడిగాడు నరేష్.
హా, ఇండియాలో నా పేరెంట్స్ ఉన్నారు కాబట్టి నాకు వెళ్ళడం ఇష్టమే. కానీ ఇక్కడ ఉన్నట్టు అక్కడ ఉండదు కదా. ఎటువైపు చూసినా పద్ధతులు, మట్టిగడ్డలు అని ఎవరో ఒకరు తల తినేస్తారు. అమ్మాయిలు చుడీదార్సు, శారీస్ తప్ప వెస్ట్రన్ వేర్లో కనిపించరు. ముఖ్యంగా ముట్టుకున్నా తప్పే అంటూ నానా హంగామా చేస్తారు. ఆ ఓవర్ యాక్షన్ అంటే పరమ చిరాకురా నాకు. పల్లెటూర్లో అయితే చెప్పనవసరమే లేదు. కూర్చున్నా తప్పే, నిలబడినా తప్పే. ఇక్కడున్నంత ఫ్రీగా ఉండలేమురా. ఫ్రీగా ఏమీ చేయలేము. ఇక అక్కడ పెరిగిన అమ్మాయిని మాత్రం ఊహించుకోవడం కూడా నాకు ఇష్టం ఉండదురా
అంటూ తన అభిప్రాయాన్ని చెప్పుకొచ్చాడు మానస్.
ఇంతగా చెప్తున్నావంటే నీకేదో భారీ ఎక్స్పీరియన్సే ఉన్నట్టుందిగా
అంటూ నవ్వాడు నరేష్.
అవును, చిన్నప్పుడు అమ్మమ్మ ఊరెళ్తే చూశాను. బేసిక్ కేర్ కూడా తీసుకోకుండా ఎండల్లో తిరిగి ట్యాన్ అయిపోయి మట్టిలో దొర్లుతూ చాలా అగ్లీగా చూశాను ఓ అమ్మాయిని. అప్పటి నుండి ఊరన్నా ఊర్లోని అమ్మాయిలన్నా చిరాకు నాకు
అని అయిష్టంగా మొహం పెట్టాడు మానస్.
ఓహో, అయితే తమరు ఇండియన్ లేడీని కాకుండా ఇక్కడే ఒకరిని పెళ్లి చేసుకుంటారన్నమాట
అని వెటకారంగా అన్నాడు నరేష్.
నో, నాకు నచ్చిన ఇండియన్ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను
అంటూ నవ్వి క్యాబ్ బుక్ చేసుకున్నాడు మానస్.
పెద్ద పెద్ద కవులు, రచయితలు పల్లెటూరి పడుచు అందాలను ఎంత గొప్పగా వర్ణిస్తారో. వీడు చూస్తే వాళ్ళని హేట్ చేస్తున్నాడు. ఈ మూర్ఖుడికి బుద్ధి మార్చేది ఎవరో
అంటూ నిట్టూర్చాడు నరేష్. తల్లికి చెప్పినట్టుగానే వారం తర్వాత ఇండియాలో అడుగుపెట్టాడు మానస్. కొన్ని సంవత్సరాల తరువాత కొడుకుని చూసి చాలా సంతోషించారు విమలా ప్రభాకర్ గారు. మానస్ వచ్చిన వారంలోనే ఆఫీస్కి వెళ్ళడం ప్రారంభించాడు. తండ్రికి మించిన తెలివైన వాడు అని వచ్చిన కొద్ది రోజుల్లోనే అనిపించుకుంటూ మంచి పేరు తెచ్చుకున్నాడతను
విమల, ఈ ఫొటోస్ ఒకసారి చూడు. నీ అభిప్రాయం కూడా ఏంటో తెలియచేశావంటే తర్వాత ఏం చేద్దాం అనేది ఆలోచిద్దాం
అంటూ ల్యాప్టాప్ స్క్రీన్ భార్య వైపు తిప్పాడు ప్రభాకర్.
వీళ్ళంతా మన కంపెనీలో హై షేర్స్ ఉన్న పార్ట్నర్స్కి కూతుళ్ళు. వీళ్ళలో నీకు ఎవరు బాగా నచ్చారో చెప్తే మానస్కి ప్రపోజల్ పెడతాం
అంటూ తన ఆలోచన వివరించాడు ప్రభాకర్.
మీరసలు ఏం చేద్దామనుకుంటున్నారు?
అని కోపంగా చూసింది విమల.
ఇప్పుడు నేనేం చేశానే?
అంటూ అయోమయంగా చూశాడు ప్రభాకర్.
నా కొడుక్కి ఇలాంటి అమ్మాయిలను చూస్తారా? మీరు నన్ను తీసుకెళ్లిన పార్టీస్లో వీళ్ళంతా కలిసి డ్రింక్ చేయడం, పరాయి అబ్బాయిలను తీసుకొని తిరగడం నా కల్లారా చూశాను. నా కొడుక్కి ఇలాంటి పద్ధతి లేని అమ్మాయిలను చస్తే చేయను.
అంటూ ఖరాఖండిగా చెప్పింది విమల.
ఈ కాలంలో ఇవన్నీ చాలా కామన్ అయ్యాయి విమల. నువ్వు కోరుకునే పదహారణాల అమ్మాయిలు అరుదు కాదు, ఎప్పుడో అంతరించిపోయారు
అంటూ నిట్టూర్చాడు ప్రభాకర్.
మీరు ఏమన్నా అనుకోండి, వీళ్ళల్లో ఏ ఒక్కరూ నా కొడుకు పక్కన నిలబడటానికి కూడా పనికిరారు.
అని గట్టిగా చెప్పేసింది విమల.
ఎవరిని చూపించినా ఇదిగో ఇలానే ఏదో ఒక వంక పెడుతూ ఉంటావు. అప్పుడే మానస్ వచ్చి మూడు నెలలు గడిచిపోయాయి. సంబంధాలు నేను వెతకడం ఎప్పుడో మానేశాను. ఎందుకంటే మనబ్బాయి అందం టాలెంట్ చూసి అమ్మాయిల తల్లిదండ్రులు ఆఫీస్కి వచ్చి మరీ ప్రపోజల్స్ పెడుతున్నారు. కానీ నీకు ఎవరూ నచ్చట్లేదు. ఇక సంబంధాల గురించి ఆలోచించడం నా వల్ల కాదు
అంటూ తెగేసి చెప్పాడు ప్రభాకర్.
ఇంతమంది అమ్మాయిలను చూశారు కానీ మా అన్నయ్య కూతురు మాత్రం గుర్తుకు రాలేదు కదా మీకు?
అంటూ కోపాన్ని అణుచుకుంటూ అంది విమల.
మీ అన్నయ్య కూతురా? మానస్కి ఆ అమ్మాయికి ఏమాత్రం సూట్ అవ్వదు
అంటూ చెప్పాడు ప్రభాకర్.
ఏ, ఎందుకు సూట్ అవ్వదు? ఇద్దరు సీతారాముల్లా చక్కగా ఉంటారు. వంకలు పెట్టొద్దు మీరు. మా అన్నయ్య మీ స్థాయికి తగ్గవాడు కాదు కాబట్టి ఇష్టం లేదని చెప్పండి.
అంటూ చీర కొంగుతో కళ్ళను ఒత్తుకుంది విమల.
అబ్బా విమల, ఇప్పుడు ఎందుకని ఏడుస్తున్నావు?
ఏడవక ఇంకేం చేయమంటారు? మన పెళ్ళైన కొత్తలో మీ బిజినెస్లో పెట్టుబడికి డబ్బు సాయం చేయమంటే సగం పొలం అమ్మి మరీ మా అన్నయ్య డబ్బులు ఇచ్చాడు. ఆ డబ్బుకి మీ కష్టాన్ని జత చేసి కోట్ల డబ్బును కూడబెట్టుకున్నారు. కానీ మీరు అడగగానే సాయం చేసిన మా అన్నయ్యను ఎప్పుడో మర్చిపోయారు.
అంటూ ఏడుస్తూనే కోప్పడింది విమల.
అయ్యో పిచ్చిదానా, మర్చిపోతానని ఎలా అనుకున్నావు? అప్పుడప్పుడు మీ అన్నయ్యకి కాల్ చేసి మాట్లాడుతూనే ఉన్నాను.
గుర్తుపెట్టుకోవడం అంటే మీకు టైం దొరికినప్పుడు రెండు నిమిషాలు కాల్లో మాట్లాడడం కాదండి, వాళ్ళ బాగోగులు తెలుసుకోవడం. మూడు సంవత్సరాల క్రితం వర్షాల కారణంగా పంటలన్నీ నాశనం అయ్యాయని మీకు తెలుసా?
ఆ పంట కోసం చేసిన అప్పుల్లో కూరుకుపోయి మా అన్నయ్య తన మిగతా పొలాన్ని అమ్మేశాడని మీకు తెలుసా?
ఏంటి, పొలం అమ్మేశాడా?
అని ఆశ్చర్యంగా అన్నాడు ప్రభాకర్.
హా, అవునండి. ఇప్పుడు అదే పొలంలో అన్నయ్య, వదిన, జానకి కూలి పనులు చేస్తూ చాలా కష్టపడుతున్నారు. మనకు ఇచ్చిన భూమి ఉండుంటే అన్నయ్యకు ఇంత బాధ వచ్చేదా? నా మేనకోడలు జానకి చదువు మధ్యలోనే ఆగిపోకుండా తను కూడా సిటీ వచ్చి చదువుకునేది. ఇప్పుడు అవేమీ లేవు కాబట్టి మీకు మీ కొడుక్కి మా అన్నయ్య అన్నా, వాళ్ళ కుటుంబం అన్నా, నా మేనకోడలన్నా ఎవరికీ నచ్చట్లేదు.
ఏంటి, నేనిలా ఎప్పుడు అనుకోలేదు. నిజంగా ఈ విషయాలేమీ నాకు తెలియదు విమల. ఇన్నాళ్ళు నాకెందుకు చెప్పలేదు?
ఇన్నాళ్ళు మీకు నేను ఎందుకు చెప్పలేదంటే మీరు ఎప్పుడూ తెలుసుకోవాలి అనుకోలేదు కాబట్టి నేను చెప్పలేదు. అయినా మా అన్నయ్య తన సహాయానికి వాటా అడిగుంటే వాళ్లకు ఇలాంటి పరిస్థితి వచ్చేదే కాదు. తను కష్టాల్లో ఉన్నప్పుడు కూడా మీ ముందు చేయి చాచలేదు. ఆ మంచితనానికి, ఆత్మాభిమానానికి తగిన గుణపాఠం చెప్పారు మీరు.
నువ్వు ఎంతసేపైనా గొడవ పడు విమల, కానీ ఏడిస్తే మాత్రం నేను తట్టుకోలేను. నువ్వు కోరినట్టే నేనే స్వయంగా వెళ్ళి మీ అన్నయ్యతో అబ్బాయి పెళ్లి సంబంధం గురించి మాట్లాడతాను. సారీ కూడా చెప్తాను
అంటూ నిజాయితీగా చెప్పాడు ప్రభాకర్.
నా బలవంతంతో మీరేమీ ఒప్పుకోవాల్సిన అవసరం లేదు. మీకు నచ్చినట్టే చేసుకోండి అంతా.
నువ్వు ఏడ్చావని ఒప్పుకోవట్లేదు. జరిగింది తెలుసుకున్నాను కాబట్టే ఒప్పుకున్నాను. కానీ జానకితో పెళ్లికి మానస్ని ఒప్పించాల్సింది మాత్రం నువ్వే
అని ముందే బాధ్యతను భార్యకు అప్పగించాడు ప్రభాకర్.
మీరు ముందు ఆ పని మీద ఉండండి. నా కొడుకు నా మాట వింటాడు. ముందు మీరు ఊరికి వెళ్ళి అన్నయ్యతో మాట్లాడి సంబంధం ఖాయం చేసుకురండి
అంటూ ఆర్డర్ వేసింది విమల.
అది కాదు విమల, ముందు అబ్బాయి అభిప్రాయం కనుక్కోవడం ముఖ్యం కదా
అని ఆలోచనగా అన్నాడు ప్రభాకర్.
ఇన్ని రోజులు మీరు చూసిన సంబంధాలు అబ్బాయిని కనుక్కొని చూశారా? నా మేనకోడలి విషయానికి వస్తే మాత్రం కొత్త వంకలు వెతుక్కుంటున్నారు కదా
అంటూ మళ్ళీ ఏడవడానికి సిద్ధమయ్యింది విమల.
నీకో నమస్కారం. ఇక నేనేమి మాట్లాడకుండా ఊరికి వెళ్ళడానికి ఏర్పాట్లు చేసుకుంటాను.
అని నిజంగానే దండం పెట్టేశాడు ప్రభాకర్. విమల మనసు శాంతించింది. మరుసటి రోజే సిటీకి దూరంగా ఉన్న మారుమూల గ్రామానికి వెళ్ళిన ప్రభాకర్ అదే రోజు అర్ధరాత్రికి ఇంటికి చేరాడు. భర్త కోసం హాల్లోనే కూర్చొని ఎదురు చూస్తుంది విమల.
వెళ్ళిన పని ఏమైందండి?
భర్త రావడం చూసి ఎదురెళ్ళి ఆతృతగా అడిగింది విమల.
ఆడవాళ్లకు ఎంత వయసు వచ్చినా పుట్టింటి విషయానికి వస్తే మాత్రం భలే ఉత్సాహం చూపిస్తారే
అని సోఫాలో కూర్చుని అన్నాడు ప్రభాకర్.
ముందు విషయం చెప్పండి.
నడుము మీద చేతులు పెట్టుకుని చిరుకోపంగా చూసింది విమల.
నేనింత సంతోషంగా కనిపిస్తుంటే తెలియట్లేదా సంబంధం ఖాయం చేసుకునే వచ్చానని
అని ప్రభాకర్ నవ్వాడు.
నిజంగా మా అన్నయ్య వదిన జానకి ఒప్పుకున్నారా?
అంటూ సంతోషంగా అడిగింది విమల.
మొదట మీ తాహతకు తగిన వాళ్ళం కాదని ఒప్పుకోలేదు. కానీ నేను అంతస్తు కాకుండా మన బంధం గురించి ఆలోచించమని చెప్పడంతో ఒప్పుకున్నారు. ఇక మానస్ను ఒప్పించడం మాత్రం నీ బాధ్యతే
అని కోట్ చేతు మీద వేసుకుని రూంలోకి వెళ్ళిపోయాడు ప్రభాకర్. మరునాడు ఉదయం డైనింగ్ టేబుల్ మీద టిఫిన్స్ సర్దుతూ కొడుకు కోసం ఎదురు చూస్తుంది విమల. అప్పుడే రెడీ అయ్యి కిందకు వచ్చాడు మానస్. ప్రభాకర్కి మానస్కి టిఫిన్ వడ్డించి మానస్ ఎదురుగా కూర్చుంది విమల.
నీతో కొంచెం మాట్లాడాలి మానస్
అని చెప్పి మానస్ వైపు చూసింది విమల.
హా, ఏంటో చెప్పు మమ్మీ
అని తింటూనే బదులిచ్చాడు మానస్.
మేము నీకు మ్యాచ్ ఫిక్స్ చేశాం
అంటూ చిన్నగా చెప్పింది విమల.
వాట్? నాతో ఒక్క మాటైనా చెప్పకుండా మ్యాచెస్ చూసేసి ఫిక్స్ చేయడం కూడా జరిగిపోయిందా
అని ఆశ్చర్యపోయాడు మానస్.
చాలా రోజుల నుండి చూస్తున్నాం నానా, చివరికి ఓ మంచి అమ్మాయిని సెలెక్ట్ చేశాం
అని చెప్పింది విమల.
కమాన్ మమ్మీ, నాకప్పుడే పెళ్ళేంటి
అని నవ్వాడు మానస్.
నీకు పెళ్ళీడు వచ్చిందని నీకు తెలియట్లేదేమో కానీ మాకు తెలుస్తుంది. ఆఫీసులో నీ కోసం మీ డాడీ క్యాబిన్ ముందు క్యూ కడుతున్నాడంట అమ్మాయిలా పేరెంట్స్
అంటూ భర్తను చూసింది విమల.
అవును మానస్, నీకెప్పుడేమివ్వాలో మాకు తెలుసు కదా, ట్రస్టస్
అంటూ కొడుకు కళ్ళల్లోకి చూశాడు ప్రభాకర్.
ఫైన్ మమ్మీ, పెళ్ళికి నో చెప్పడానికి నా దగ్గర పెద్దగా రీజన్స్ కూడా లేవు. ఇంతకీ మీరు సెలెక్ట్ చేసిన ఆ అమ్మాయి ఎవరు
అంటూ వాటర్ తాగేందుకు గ్లాస్ అందుకున్నాడు మానస్.
ఇంకెవరు నానా, ఊర్లో ఉండే మీ మామయ్య కూతురు జానకి. చిన్నప్పుడు తనతో కలిసి ఆడుకునేవాడివి కదా
అంటూ విమల గుర్తు చేయగానే చల్లగా జారిపోయే నీళ్లు గొంతుకు అడ్డుపడి గట్టిగా పొలమారింది మానస్కి. ఐదు నిమిషాలకు గాని సర్దుకోలేకపోయాడు మానస్.
ప్రపంచంలో వేరే అమ్మాయిలే లేనట్టు మీకు తనే ఎలా నచ్చింది మమ్మీ? మట్టి పిసుక్కునే ఆ అగ్లీ గర్ల్ని నేను పెళ్లి చేసుకోనంటే చేసుకోను.
అంటూ ఇల్లు రీసౌండ్ వచ్చేలా అరిచాడు మానస్.
మానస్, ఏంటా మాటలు?
అని కోపంగా చూసింది విమల.
కాదంటావా మమ్మీ? చిన్నప్పుడే నాకు తనంటే నచ్చలేదు. ఇప్పుడు అదే అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని ఎలా అనుకుంటున్నారు?
అని అసహనంగా మొహం పెట్టాడు మానస్.
ఏ, జానకికి ఏం తక్కువ?
పల్లెటూరులో ఉండే అమ్మాయికి అన్నీ తక్కువే మమ్మీ. నాకసలు విలేజ్ అన్నా అక్కడ ఉండే అమ్మాయిలన్నా ఏ మాత్రం నచ్చరు.
అంటే నీకు ఈ అమ్మ మీద ప్రేమ కూడా లేదన్నమాట.
నీ మీద నాకు ప్రేమ లేకపోవడం ఏంటి మమ్మీ?
మరి నేను కూడా పల్లెటూరు నుంచి వచ్చిన దాన్నే కదా.
కానీ నువ్వు నా మమ్మీవి, నిన్ను నేను హేట్ చేయలేను.
ఎందుకు? నేను కూడా ఒకప్పుడు మట్టి పిసుక్కునేదాన్నే కదా.
కానీ నువ్వు ఇప్పుడు అలా లేవు కదా. నీకు సిటీలో ఎలా ఉండాలో తెలుసు, ఎవరితో ఎలా బిహేవ్ చేయాలో తెలుసు. నువ్వు పల్లెటూరు నుండి వచ్చావని చెబితే ఎవ్వరూ నమ్మరు.
నాకు కూడా ముందు ఏది తెలిసేది కాదు మానస్. అప్పుడే మీ డాడీ నన్ను నీలా హేట్ చేయలేదు, అన్నీ నేర్పించారు. నువ్వు కూడా జానకికి ఓపికగా ఏది చెప్పినా తను నేర్చుకుంటుంది
అని అర్థమయ్యేలా చెప్పడానికి ప్రయత్నించింది విమల.
నాకంత ఓపిక, టైం రెండూ లేవు. నాకు ఆ పల్లెటూరు మొద్దుని చేసుకోవడం ఇష్టం లేదు, అంతే
అని ఖచ్చితంగా చెప్పేశాడు మానస్. ఓ నిమిషం పాటు ఎవరూ ఏదీ మాట్లాడలేదు. అక్కడంతా సైలెంట్గా ఉన్నా ఆ మౌనం చాలా గంభీరంగా ఉంది.
మంచిది, నువ్వు నా బిడ్డవు కాబట్టి నీ మంచి చెడు అన్నీ నేనే చూసుకోవాలని ఆ అమ్మాయిని చూశాను మానస్. కానీ నీకు నా అవసరం, నా సహాయం, నా నిర్ణయంతో పని లేదని చెప్పకనే చెప్పావు. ఇప్పటి నుండి నీకు సంబంధించిన ఏ విషయాల్లోనూ నేను కలగ చేసుకోను
అని చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోయింది విమల.
మమ్మీ, ఒక్క నిమిషం
అని అంటూ ఆమె చెయ్యి పట్టుకుని ఆపేశాడు మానస్. విమల చెయ్యి వదిలించుకునే ప్రయత్నం చేసినా మానస్ వదల్లేదు.
నువ్వలా మాట్లాడితే నేను తట్టుకోలేను మమ్మీ. నీకు తెలుసు కదా నువ్వంటే నాకు ప్రాణం కంటే ఎక్కువని.
చిన్నపిల్లాడిలా చూశాడు మానస్.
నువ్వు నాకెంత విలువను ఇస్తున్నావో అర్థమవుతూనే ఉంది మానస్.
ఓకే ఫైన్, నీకోసం నేను ఈ పెళ్లికి ఒప్పుకుంటున్నాను
అంటూ బలవంతంగానే చెప్పాడు మానస్.
నా కోసం పెళ్లి చేసుకుంటే నువ్వు సంతోషంగా ఉండవు మానస్. జానకిని భార్యగా మనస్ఫూర్తిగా యాక్సెప్ట్ చేస్తేనే ఇద్దరి జీవితం బాగుంటుంది.
ఇప్పుడే చెప్పి అప్పుడే యాక్సెప్ట్ చేయమంటే ఎలా కుదురుతుంది? నాకు కొంచెం టైం ఇవ్వు మమ్మీ.
కుదరదు. ఇంకో నెల రోజుల తర్వాత ముహూర్తాలు లేవు కాబట్టి ఈ నెల మాత్రమే నీకు టైం
అని తేల్చి చెప్పేసింది విమల. గుర్రుగా చూశాడు మానస్.
పెళ్లి చూపులకు ముహూర్తం చూడమంటావా మానస్?
అంటూ నవ్వుకుంటూ అడిగాడు ప్రభాకర్.
ఎలా ఉన్నా నచ్చదని తెలిసాక ఈ టైం వేస్ట్ పనులన్నీ అనవసరం. డైరెక్ట్గా ముహూర్తం పెట్టి పిలవండి, వచ్చి తాళి కడతాను
అంటూ రుసరుసలాడుతూ ఆఫీస్కి వెళ్ళిపోయాడు మానస్. కొడుకు ఇప్పుడు అయిష్టంగా ఉన్నా జానకిని చూసి పెళ్లి చేసుకున్న తర్వాత మారుతాడని అనుకున్నారు వాళ్ళు. కానీ ఎవరినీ అర్థం చేసుకోకుండా అందరి మనసులను బాధ పెడతారని ఆ క్షణం ఊహించలేదు వాళ్ళు. అష్టవంకర్లు తిరుగుతున్న మొహంతో పీటల మీద కూర్చొని ఉన్నాడు మానస్.
ఒకరినొకరు చూసుకోండమ్మా
అంటూ జీలకర్ర బెల్లం పెట్టిన పంతులు చెప్పగానే స్లో మోషన్లో కళ్ళను పైకెత్తాడు మానస్. జానకి మొహం కనిపించలేదు. సిగ్గుతో తల పూర్తిగా దించేయడం వల్ల కాస్త నుదురు భాగం మాత్రమే కనిపించింది. మానస్ మొహంలో చెప్పలేనంత విసుగొచ్చి చేరింది.
ఛ, ఇందుకే నాకీ పల్లెటూరు మొద్దంటే నచ్చదు. అస్తమానం సిగ్గుపడడం తప్ప ఏమీ తెలీదు
అంటూ తిట్టుకొని పంతులు చెబుతున్నట్టు అన్నీ ఒక్కొక్కటిగా ఫాలో అయిపోయి జానకి మెడలో మూడు ముళ్ళు వేశాడు మానస్. పెళ్లి జరిగిపోయింది. అప్పగింతల సమయంలో జానకి తల్లిదండ్రులు తమ కూతురు గురించి ఎమోషనల్ అవుతున్నా అతనికి నచ్చట్లేదు. విసుగును చాలా కష్టంగా అదిమి పెట్టుకున్నాడు.
పేదింటి నుండి మ్యాన్షన్కి తీసుకువెళ్తుంటే ఈ ఏడుపులు పెడబొబ్బులు ఎందుకు? ఓవర్ యాక్షన్ కాకపోతే
అని మనసులో అనుకుంటున్నా పైకి మాత్రం చాలా నార్మల్గా ఉన్నాడు మానస్. బంధాలు బాంధవ్యాల గురించి తెలియాల్సిన వయసులోనే అందరికీ దూరంగా ఒంటరిగా పెరగడం వల్ల మానస్కి అవతల వారి ఎమోషన్స్ అంత త్వరగా అర్థం కావు. అందరూ కలిసి సిటీకి పయనమయ్యారు. డెకరేషన్ చేసిన కారులో డ్రైవర్తో పాటు మానస్, జానకి మాత్రమే ఉన్నారు. కానీ ఏం లాభం, చీకటిగా ఉండటం వల్ల అప్పుడు కూడా జానకి మొహం అతనికి కనిపించలేదు. అందరినీ కలిపి తిట్టుకుంటూ నిద్రపోయిన మానస్కి ఎప్పుడో మెలకువ వచ్చేసరికి తమ మాన్షన్ ముందు ఆగి కనిపించింది కారు. తన సైడ్ డోర్ని తీసుకొని దిగుతుంటే సన్నగా వినిపించింది స్వరం.
బావా
అంటూ చాలా చిన్నగా పిలిచింది జానకి.
నన్నేనా
అని ఆమె వైపు చూసి ఓ క్షణం అలానే చూశాడు మానస్. కారణం లైట్స్ వెలుగులో జానకి మొహం కనిపించింది. చూడగానే వావ్ అనిపించే అందం కాకపోయినా కలగలిగిన మొహం ఆమెది
మిమ్మల్నే పిలిచాను బావా. ఇదెలా తీయాలో నాకు తెలియట్లేదు.
అని డోర్ వైపు చూపించింది.
డోర్ తీయడం రావట్లేదా?
రాదు.
అంటే నువ్వు ఇప్పటి వరకు కారు ఎక్కలేదా?
ఇదే మొదటిసారి బావా.
చిటికెలో కారు కొనేయగల సత్తా ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను. కానీ ఇక్కడ చూస్తే కారు ఎక్కడం దిగడం తప్ప ఇంకేమి తెలియని నీలాంటి మొద్దుది పెళ్ళామయ్యింది. తంతే బూరల బుట్టిలో పడ్డావుగా.
అంటూ వెటకారంగా అన్నాడు మానస్. ఆ మాటలకి జానకి మనసు కలుక్కుమంది.
నువ్వెలాగైనా రా, నాకు అనవసరం
అంటూ మెడలో ఉన్న కండువ జానకి మీదకు విసిరేసి ఒక్కడే వెళ్ళిపోతుంటే భయపడిందామె. డ్రైవర్ కారు బయటే ఉండటంతో జానకి వైపు డోర్ ఓపెన్ చేశాడు. మానస్ వెనకే పరుగున వెళ్ళింది జానకి. కొడుకు కోడలి చేత గృహప్రవేశం చేయించి జానకి చేత దీపం పెట్టించిన తరువాత రెస్ట్ తీసుకోమని వేరువేరు గదుల్లోకి పంపించింది విమల. పెళ్లిలో బాగా అలసిపోవడం వల్ల ఇద్దరూ త్వరగానే నిద్రపోయారు. మరుసటి రోజు కూడా బంధువుల మధ్యలో మానస్ జానకి మధ్యలో మాటలు దొర్లలేదు. సాయంత్రానికి మాత్రం జానకిని బాగా రెడీ చేసి చేతిలో పాల గ్లాసు పెట్టింది విమల.
నాకు చాలా భయంగా ఉంది అత్తయ్య.
నీ భర్త దగ్గరికి వెళ్ళడానికి ఎందుకు భయం? ఈ రోజు నుండి నీ జీవితం కొత్తగా అందంగా మారుతుంది. నువ్వు సంతోషంగా ఉంటావు.
అంటూ అత్తయినా అమ్మలా జానకికి మంచి చెడు చెప్పి మానస్ గదిలోకి పంపించింది విమల.
బ బ బావా
అంటూ మానస్ గదిలో కనిపించకపోతుంటే భయంగా పిలిచింది జానకి.
బావా ఏంటి బావా, పేరుతో పిలవలేవా?
అంటూ అరుస్తూ బాల్కనీ నుండి వచ్చాడు మానస్. అతను సడన్గా అరవడంతో ఉలిక్కిపడింది జానకి.
భర్తను పేరుతో పిలవకూడదని అమ్మ చెప్పింది బావా.
రేపు నిన్ను తీసుకొని అందరిలోకి వెళ్ళినా ఇలాగే పిలుస్తావా?
మీరు నాకు బావే అవుతారు కదా బావా.
అయినా అలా పిలవకూడదు. నీ పిలుపుకి అందరూ నన్ను చూసి నవ్వుతారు. ఆల్రెడీ విలేజ్ గర్ల్ని పెళ్లి చేసుకున్నానని నా ఫ్రెండ్స్ అంతా ఎగతాళి చేస్తున్నారు
అంటూ మొహాన్ని చాలా చిరాగ్గా పెట్టుకుని అన్నాడు మానస్.
మీకు ఇష్టం లేకపోతే పిలవను.
ఇంతకీ నువ్వేం చదువుకున్నావు?
అంటూ ఆరా తీయడం మొదలుపెట్టాడు మానస్.
పదో తరగతి వరకు చదువుకున్నానండి.
అంటూ బావా అనే పదాన్ని బయటకు రానివ్వకుండా జాగ్రత్త పడింది జానకి.
ఆ తర్వాత ఎందుకు చదువుకోలేదు?
ఊర్లో ఉన్న స్కూల్లో అంతవరకే చెప్పేవారు. ఆ పైన చదవాలంటే సిటీకి వచ్చి కాలేజీలో చేరాలి. నాన్న అంత డబ్బు సర్దుబాటు చేయలేరని నేనే చదువు మానేశాను.
బుర్రను కష్టపెట్టకుండా రెస్ట్ ఇచ్చినా కోట్ల ఆస్తికి రానివయ్యావు. నేను మా డాడీ కష్టపడి సంపాదిస్తుంటే నువ్వు తీరిగ్గా అన్నీ అనుభవించే అదృష్టం కొట్టేశావు
అంటూ చులకనగా చూశాడు మానస్. డబ్బు కోసమే పెళ్లి చేసుకున్నావు అన్నట్టున్న మానస్ మాటలకు బాధగా మారింది జానకి మనసు.
నువ్వేం చేస్తావో, నెలలో ఎన్నిసార్లు పార్లర్కి వెళ్తావో నాకు తెలీదు. నీ రంగు రూపం అన్నీ మారిపోవాలి
అంటూ కమెంట్ చేశాడు మానస్.
అత్తయ్యను అడిగి చిట్కాలు పాటిస్తానండి.
ఈ మాటలన్నీ మమ్మీ దగ్గర వాగావంటే చంపుతా. ఏమైనా మన మధ్య మాత్రమే ఉండాలి
అంటూ బెదిరించాడు మానస్.
అలాగేనండి
అని భయంగా తలూపుతుంటే ఆమె కళ్ళల్లోకి చూస్తూ పాల గ్లాస్ అందుకున్నాడు మానస్.
నువ్వు నాకు నచ్చినట్టుగా మారితేనే నా మనసులో స్థానం దక్కుతుంది
అని నార్మల్గా ఉన్న గొంతుతో చెప్పాడు.
మీరేం చెప్పినా వింటాను.
గుడ్ అంటూ ఖాళీ గ్లాసు పక్కన పెట్టి జానకి చేయి పట్టుకుని దగ్గరికి తీసుకున్నాడు మానస్. ఆ రాత్రి మధురంగా గడిచిపోయింది ఇద్దరికి. ఉదయం జానకి ఫ్రెష్ అయ్యి రెడీ అవుతుంటే మానస్ డిస్టర్బ్గా కదులుతున్నాడు.
ఏయ్, ఏసీ ఆన్ చేయి
అంటూ నిద్రలోనే చిరాగ్గా అరిచాడు మానస్.
ఎలా ఆన్ చేయాలి?
అంటూ బెడ్ దగ్గరికి నడిచి ఏసీ వైపు చూస్తూ అయోమయంగా అడిగింది జానకి.
టేబుల్ పైన రిమోట్ ఉంది చూడు.
రిమోట్ వెతికి తీసుకున్న జానకికి అది ఎలా ఆపరేట్ చేయాలో తెలియక ఏదేదో నొక్కేసింది. దాంతో ఏసీ నుండి గుర్రమని శబ్దం రావడంతో ఉలిక్కిపడి లేచి కూర్చున్నాడు మానస్.
ఏయ్ మొద్దు, ఏం చేశావు
అంటూ అరుస్తూ రిమోట్ లాక్కొని చూసిన మానస్కి జానకి ఏం నొక్కిందో కూడా ఐడియా రాలేదు. దాంతో కోపంగా ఆమె వైపు చూశాడు.
నాకు దాన్ని ఎలా ఆన్ చేయాలో తెలియలేదు. ముందు ఇది, తర్వాత ఇది నొక్కాను
అంటూ ఒక్కొక్కటిగా చూపిస్తుంటే రిమోట్ని నేలకేసి విసిరికొట్టాడు మానస్.
అందుకే నాకు ఈ పల్లెటూరు మొద్దు వద్దని చెప్పాను. నా మాట వినకుండా నిన్ను నాకు అంటగట్టారు. నా బేసిక్ అవసరాలు చూసుకోవడం కూడా చేత కాదు నీకు. ఛ
అంటూ చిరాగ్గా కసిరి వాష్రూంలోకి వెళ్ళిపోయాడు మానస్. ఆ మాటలకు జానకి కళ్ళల్లో నీళ్లు నిండుకున్నాయి. గబగబా కిందకు వెళ్ళి తన వల్ల ఏసీ పాడైందేమోనని భయపడుతూ విమలకు చెప్పింది.
దానిలో ఏముంది, రిపేర్ చేయిద్దాం. ఇంత చిన్న విషయానికి ఏడుస్తారా ఎవరైనా? మీ ఆయన కోసం టిఫిన్ రెడీ చెయ్యి.
అంటూ పనిలో నిమగ్నమైంది విమల. ఫ్రెష్ అయ్యి కిందకు వచ్చాడు మానస్. జానకి పక్కనే ఉండి వడ్డిస్తుంటే ఏమీ మాట్లాడకుండా తినేసి హ్యాండ్ వాష్ చేసుకున్నాడు.
టిఫిన్ నచ్చిందా అండి?
అంటూ ఆశగా అడిగింది జానకి.
నీ వల్ల ఏదైనా యూస్ ఉందంటే ఇదొక్కటే. వంట మనిషిగా పెట్టుకోవాల్సిన నిన్ను తీసుకొచ్చి నాకు పెళ్లి చేశారు.
అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు మానస్. అతని నుండి ఒక్క మాట కూడా ప్రేమపూర్వకంగా రాకపోతుంటే బాధగా మిగిలిపోయింది జానకి. జానకి మానస్ కోసం ఆరాటపడుతూ ఏవేవో చేయడం, అతను ఆమె ప్రేమను గుర్తించకుండా అవమానించడం కామన్గా జరుగుతూ రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు మానస్ ఆఫీస్కి వెళ్ళేసరికి తన క్యాబిన్లో ఫైల్స్ సరిచేస్తూ కనిపించింది ఓ అమ్మాయి.
హే, ఎవరు నువ్వు?
I'm Smitha sir. నిన్న జరిగిన ఇంటర్వ్యూలో బాస్ నన్ను మీ పిఏగా సెలెక్ట్ చేశారు.
అంటూ మానస్ కళ్ళల్లోకి చూస్తూ చెప్పింది స్మిత.
ఏంటా చూపు?
అంటూ మొహం చిట్లించి అడిగాడు మానస్.
You are so handsome sir.
అంటూ మానస్ వైపు నిషా కళ్ళతో చూసి పెదవులు పంటి కింద నొక్కి పెట్టింది స్మిత. ఆమె చూపులకు తడబడ్డాడు మానస్. స్మిత వల్ల జానకి జీవితంలో ఎలాంటి తుఫాన్ రాబోతుంది? తర్వాత ఎపిసోడ్లో చూద్దాం.